గుడ్ మార్నింగ్ పిల్లలు. ఇవాళ మనము పోలరైజేషన్లో Optical activity అంటే ఏంటి, మరి ఆప్టికల్లీ యాక్టివ్ సబ్స్టెన్స్ గురించి మనం మాట్లాడుకుందాము. మరి ఈ ప్లేన్ PolarizedLight ఎలా రొటేట్ అవుతుంది కూడా దీంట్లో ఈ క్లాస్లో మనం డిస్కస్ చేద్దామండి. నేను ఫస్ట్ ఇక్కడ కొంచెం డయాగ్రామ్స్ ఇచ్చాను, చూద్దాం మనం దీన్ని ఏందో. సో ఒకసారి మనం Specific rotation గురించి కూడా మనం డిస్కస్ చేద్దామండి. ఫస్ట్ డెఫినేషన్కి వెళ్ళిపోదాం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా రాయాలి అనేది మనం డిస్కస్ చేసుకోవడానికి మనం ఒక డెఫినేషన్కి వెళ్దాం. What is optical activity అని అంటే ఒక డెఫినేషన్ ఇస్తాను చూడండి, దాని ద్వారా మనం కొంచెం చెప్పుకుంటూ వెళ్ళిపోదాం. Optical activity is the ability to certain materials, కొన్ని మెటీరియల్స్కి మాత్రమే substances to rotate the plane polarized light, linearly polarized light when it passes through them అంటున్నాడు. అంటే రొటేట్ చేయడానికి మనం ఈ సబ్స్టెన్సెస్ ఉపయోగపడతాయట. ఎలాంటి సబ్స్టెన్సెస్ అట చూడండి. ఇక్కడ మనం ఇప్పుడు మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఆప్టికల్ యాక్టివ్ సబ్స్టెన్స్ అన్నాం. ఒక ఎగ్జాంపుల్ మనం ఈ షుగర్ సొల్యూషన్ మనం తీసుకుంటే దాంట్లో నుంచి కనుక ప్లేన్ పోలరైజ్డ్ లైట్లు ఇలా పంపిస్తే అది ఏమవుతుంది, రొటేట్ అవుతుంది, ఇలా ఇలా రొటేట్ అయింది, ఇలా రొటేట్ అయ్యి బయటకు వచ్చేస్తుంది. అలాంటి యొక్క సబ్స్టెన్స్ని మనం ఆప్టికల్లీ యాక్టివ్ సబ్స్టెన్స్ అని అంటాము. ఓకే, ఇది దీని పని ఏంటంటే ప్లేన్ పోలరైజ్డ్ లైట్ని రొటేట్ చేస్తుంది. ఒక మంచి అద్భుతం అండి ఇది. సో పోలరైజ్ రొటేట్ చేస్తుంది కానీ దీని ఇంటెన్సిటీని ఎటువంటి ఏ విధంగా కూడా తగ్గించదు. ఓకేనా. సో ఓన్లీ ప్లేన్ పోలరైజ్డ్ని రొటేట్ చేయడానికి మనం వాడతాము. దీని ఇంటెన్సిటీ తగ్గకపోవడం అనేది మంచి అప్లికేషన్ అండి దీంట్లో మనం. సో ఈ ఎంత యాంగిల్తో మనం రొటేట్ అవుతుంది, ఓకే, అది దేని మీద డిపెండ్ అవుతుంది అని అంటే ఈ ఈ ప్లేన్ PolarizedLight ఈ సబ్స్టెన్స్లో ఎంత దూరం, ఎంత థిక్నెస్లో మనం ఇది దూసుకొని పోతుందో ఆ లెంత్ని ఎల్ మీద, మరియు మనం కాన్సన్ట్రేషన్ మనం కాన్సన్ట్రేషన్ అండి ఏం కాన్సన్ట్రేషన్ వాడుతున్నాం దీంట్లో, ఆ కాన్సన్ట్రేషన్ పర్సంటేజ్ మీద దీని మీద ఉపయోగపడుతుంది. వేవ్ లెంత్, లైట్ యొక్క వేవ్ లెంత్ మరి స్క్వేర్ మీద మనకి ఇన్వర్స్లీ ప్రొపోర్షనల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈ తీటా అనేది ఉపయోగపడుతుంది. ఈ తీటాని మనం స్పెసిఫిక్ రొటేషన్లో వాడతామండి. స్పెసిఫిక్ రొటేషన్లో మనం వాడుతున్నాము. ఓకేనా. ఏ ఎన్ని రకాలని చెప్పుకుందాం మనం. ఇది ఓ డెక్స్ట్రా రొటేటరీ అని క్లాక్ వైజ్ తిరిగితే, అంటే ఇది క్లాక్ వైజ్ వచ్చేస్తే ఏంటంటే ఇలా ఇలా తిరిగితే, యాంటీ క్లాక్ వైజ్ తిరిగితే లివో రొటేటరీ అని చెప్పేసి ఎగ్జాంపుల్ మనం ఇక్కడ మనం చూస్తాం మనం. ఒక దీనికి ఎగ్జాంపుల్ చూడండి, సుక్రోల్ ఒకటి ఉంది, కొలెస్ట్రాల్ ఒకటి ఉంది. రెండు మనకి డెక్స్ట్రా రొటేటరీ, లివో రొటేటరీ అండి. అంటే సో మనం ఈ రెండిట్లో కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ఏముంటుంది ఇక్కడ, ఏం చెప్తున్నాడు ఏదైనా ప్లేన్ పోలరైజ్డ్ లైట్ని లెఫ్ట్ కానీ రైట్ కానీ రొటేట్ చేయడమే రొటేట్ చేయడమే ఈ యాక్టివ్ సబ్స్టెన్స్ యొక్క పని.
దీన్ని ఎక్స్పెరిమెంటల్గా వీడు ఒక చిన్న డయాగ్రామ్ వేసి చూపిస్తున్నాడు చూడండి, అబ్జర్వ్ చేద్దామండి. ఒక ప్లేన్ PolarizedLight నికాల్ ప్రిజంలో పడ్డప్పుడు నికాల్ ప్రిజం ఏం చేస్తుందండి, మనకి రెండు వైబ్రేషన్స్ ఉంటే ఒక వైబ్రేషన్ కట్ చేసి ఇంకో వైబ్రేషన్ ముందుకు పంపించేస్తుంది. ఇంకొక నికాల్ ప్రిజం తీసుకున్నాం అనుకోండి, దాన్ని పర్పెండిక్యులర్గా పెడితే ఒక్క లైట్ కూడా ఇటు నుంచి రాదు మనకి. సో రాదు కాబట్టి డార్క్ వ్యూ కనబడుతుంది మనకి, చూసే వాళ్ళకి డార్క్ వ్యూ కనబడుతుంది. ఇక్కడ చూడండి, ప్లేన్ PolarizedLight పెట్టి, సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఆప్టికల్లీ యాక్టివ్ సబ్స్టెన్స్ని పెట్టాం. పెడితే ఏమైంది, ఇక్కడి నుంచి మనకి ఇట్లా పోయిన తర్వాత ఇక్కడ దీన్ని రొటేట్ చేస్తుంది. రొటేట్ చేసినప్పుడు ఇది ఇది ఎంతో కొంత యాంగిల్తో రొటేట్ అయి ఉంది. ఎగ్జాక్ట్లీగా మనం ఆ రొటేషన్లో నుంచి అంటే ఈ స్లిట్ అయితే ఉందో, ఇగో ఈ స్లిట్ ఇలా ఉందనుకోండి, సో మన వైబ్రేషన్స్ ఇలా ఉన్నాయి, అందుకని కట్ అయిపోయింది. ఇక్కడ ఇట్లా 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 వైబ్రేషన్స్ వచ్చిన తర్వాత మనం అబ్జర్వ్ చేస్తే స్లిట్ ఏమో ఇట్లా ఉంది, సో కట్ అయిపోయింది. కానీ ఇక్కడ ఇలా ఇలా వచ్చింది, ఇక్కడ వచ్చిన తర్వాత ఆప్టికల్ యాక్టివ్ సబ్స్టెన్స్ నుంచి రొటేట్ అయింది, ఇట్లా రొటేట్ అయింది. మన స్లిట్ కూడా ఇట్లానే ఉంది కాబట్టి ముందుకు వెళ్ళిపోయింది, ముందుకు వెళ్ళిపోయింది కనబడుతుంది. ఇంకా రొటేషన్ ఎక్కువ చేసామనుకోండి, అంటే మన స్లిట్ ఇట్లనే ఉంది కదా, ఇది చేంజ్ అవ్వట్లేదు కాబట్టి తర్వాత డార్క్ కనబడుతుంది. అంటే మనం ఏం చేస్తుందంటే ఈ ఆప్టికల్ యాక్టివ్ సొల్యూషన్ మనకి ఈ ప్లేన్ పోలరైజ్డ్ లైట్ని రొటేట్ చేయడానికి వాడుతుందని చెప్పేసి ఈ ఎక్స్పెరిమెంట్ మనకి మన బీఎస్సీలో మనం చదువుతూ ఉంటామండి. ఓకేనా? సో బీఎస్సీ దీనికి కారణం ఏంటి, దీనికి కారణం ఏంటి అంటే కైరాల్ మాలిక్యూల్ అండి. కైరాల్ మాలిక్యూల్, ఇక కెమిస్ట్రీ వాళ్ళకి వస్తే కైరాల్ మాలిక్యూల్ మనకు తెలిసిందే. సో కైరాలిటీ అంటాం మనం. సో ఇలాంటి ఒక టెట్రా హైడ్రల్ మనకి స్ట్రక్చర్ కనుక అబ్జర్వ్ చేస్తే చూడండి, H O H C H three C two H five ఇట్లా ఉంది ఒక మాలిక్యూల్. ఓకే, సో ఇలాంటి మిర్రర్ ఇమేజ్ మాలిక్యూల్ చూడండి. మిర్రర్ ఇమేజ్ అంటే ఏంటి, మన left hand right hand side ఉండడం. లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ మన మిర్రర్లో ఎట్లా అబ్జర్వ్ చేస్తుంది జనరల్లీ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇది నా రైట్ హ్యాండ్ అండి. సో రైట్ హ్యాండ్ మన వీడియోలో రైట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ లాగా కనబడుతుంది, కానీ మిర్రర్లో ఏమవుతుంది, ఈ right hand left hand left hand right హ్యాండ్కి వెళ్ళిపోతుంది. అవునా? సో మనం కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ఇలా పెడితే సేమ్ అయిపోతుంది, సిమెట్రిక్ అని అంటాం మనం. ఓకే, ఇలా పెడితే మనం సేమ్ అయిపోతుంది కాబట్టి సిమెట్రిక్ అని అంటాం మనం. సిమెట్రిక్ పెట్టాను నేను ఇక్కడ. ఇలా పెట్టకుండా ఏం చేస్తున్నాడంటే మనకి ఇలానే, అంటే ఇదే సైడ్ ఫ్రంట్ సైడ్ మీకు ఇదే హ్యాండ్ కూడా నేను ఫ్రంట్ సైడ్ ఇట్లా పెట్టకుండా నేను ఫ్రంట్ సైడ్ పెట్టాను. ఈ రెండింటిని పెడితే ఏమవుతుంది నాకు, నా ఈ చూడండి బొటన వేలు చూడండి, ఈ బొటన వేలు ఇటు వచ్చేసింది, ఈ బొటన వేలు ఇటు వచ్చేసింది. ఓకే, ఎసిమెట్రిక్ పొజిషన్లోకి వచ్చేసింది ఇది. ఇదే దీన్ని కైరాలిటీ అంటాం. కైరాలిటీ అంటే హ్యాండెడ్ అని అర్థం అన్నట్టు, గ్రీక్ వర్డ్ ఇది ఒకటి, హ్యాండెడ్ అని అర్థం అన్నట్టు. ఓకేనా? ఈ రెండు చూడండి, ఇటు బొటన వేలు ఇటు వచ్చింది, ఇటు బొటన వేలు ఇటు వచ్చింది, ఇలా ఉంటాయట. ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ ప్లేన్ పోలరైజ్డ్ని రొటేట్ చేయడానికి ఇలాంటి మాలిక్యూల్స్ మాత్రమే ఉపయోగపడతాయి. అంటే ఈ సొల్యూషన్ లోపల ఏమున్నాయట, మొత్తం కైరల్ మాలిక్యూల్ నిండిపోయి ఉన్నాయట. ఒకవేళ కనుక కైరల్ మాలిక్యూల్స్ లేకపోతే మనకి రొటేషన్ అనేది కనిపించదు. ప్లేన్ పోలరైజ్డ్ ఎట్లా వస్తుందో అట్లానే బయటకు వస్తుంది, రొటేట్ అయ్యి బయటికి రాదు అని అంటున్నాడు. క్లారిటీ వచ్చిందా? ఇప్పుడు ఈ కైరల్ మాలిక్యూల్స్ మనకి ఇంపార్టెంట్ అనండి. కెమిస్ట్రీ వాళ్ళు ఇంకా చాలా దీని టైప్స్ చదువుకుంటూ వెళ్ళిపోతారు మన కైరల్ మాలిక్యూల్స్. సో ఈ కైరల్ మాలిక్యూల్ అర్థం చేసుకోవడమే ఒక చిన్న పాయింట్ అన్నట్టు ఇది మనకి, ఓకేనా? సో Specific rotation అంటే ఏంటి? ఓకే, మనం ఇంత దీనికన్నా ఇంకా ముందుకు వెళ్ళట్లేదు, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుతున్నాం కాబట్టి దీనికన్నా ముందు వెళ్ళట్లేదు. ఎన్ని టైప్స్ ఆఫ్ కైరల్ మాలిక్యూల్స్ ఉన్నాయి, మరి డిఫరెంట్ ఐసోమర్స్ ఉంటే ఎట్లా, ఐసోమర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు ఇంకా ఇన్డెప్త్గా చదువుతూ ఉంటారు. మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే. సో కైరల్ మాలిక్యూల్స్ మన రెండు హ్యాండ్స్ లాంటిది, రెండు హ్యాండ్స్ని ఇట్లా స్ట్రైట్ పెడితే ఈ బటన్ వేలు ఇటు బటన్ వేలు ఇటు వచ్చేసింది కాబట్టి ఇది ఇంకో లైట్ని ఒక ఒకవైపు తీసుకెళ్తుంది, అంటే ఒక వెలాసిటీ తీసుకెళ్తుంది, ఇది ఇంకొక వెలాసిటీ తీసుకెళ్ళిపోతుంది. సో అందుకని మనకి రెండు డిఫరెంట్ వెలాసిటీతో రావడం వల్ల ఇలా వచ్చేస్తుంది. అని అంటే మనం ఇది స్పె Specific rotation గురించి మనం మాట్లాడితే Specific rotation గురించి మాట్లాడితే ఒక డెఫినేషన్ చూపిస్తాను చూడండి. మన Specific rotation అంటే ఏంటి మనకి అని అంటే, specific rotation at a particular temperature for a given wavelength so of light used may be defined as defined as the rotation produced by uh, one decimeter of length solution concentration one gram per cc. అంటే ఇప్పుడు అన్ని మంచి ఎగ్జాక్ట్గా క్యాలిక్యులేట్ చేస్తున్నాం, ఎగ్జాక్ట్గా క్యాలిక్యులేట్ చేస్తున్నాం. ఇప్పుడు మనం మొత్తం ఎగ్జాక్ట్గా క్యాలిక్యులేట్ చేస్తున్నాం. ఇది చూడండి, నా దగ్గర సో ఇది సొల్యూషన్ ఉంది మనకి. సొల్యూషన్ ఒక ట్యూబ్లో తీసుకున్నాం మనం, ఓకేనా? సో లైట్ ఇక్కడ నుంచి ఎంటర్ అవుతుంది, ఇక్కడ నుంచి ఎంటర్ అయ్యి ముందుకు వెళ్ళిపోతుంది. ఇది సొల్యూషన్ అండి మనకి. ఓకే, సో ఈ సొల్యూషన్ యొక్క మొత్తం మన కాన్సన్ట్రేషను, దీంట్లో లెంత్ ఎంత, ఈ లెంత్ ఎంత, ఈ కాన్సన్ట్రేషన్ ఎంత, ఈ రొటేషన్ ఎంత, Specific rotation, ఈ ఈ రొటేషన్ తీటా ఎంత మనకి, దాంతో Specific rotation అనేది ఫార్ములా ఈజీగా వస్తుందండి. దీంట్లో మనం ఏం లిక్విడ్ నింపుతున్నాము ఆ కాన్సన్ట్రేషన్ మనకి కాబట్టి, అంటే ఈ నింపినటువంటి లిక్విడ్లో కైరాల్ మాలిక్యూల్ ఉండాలి. కైరాల్ మాలిక్యూల్ ఉంటేనే మనము ఏం చేస్తాం, మనం మనం ఇక్కడ ప్లేన్ PolarizedLight rotate అవుతుంది, లేదా లేట్ అవుతుంది. ఇంకా ఫ్రెస్నల్స్ ఇంకా ఏం చెప్తున్నాడు మనకి, ఇంకా ఇంకా ఫ్రెస్నల్స్ ఏం చెప్తున్నాడు అండి, ఫ్రెస్నల్స్ కాన్సెప్ట్ ఏంది అని అంటే ఈయన ఏమంటున్నాడు అంటే ఫ్రెస్నల్స్ ఇంకా దీనికి ఇన్డెప్త్గా వెళ్తే మనం ఈ కైరల్ మాలిక్యూల్స్ అసలు ఎందుకు ఇట్లా చేస్తున్నాయి అని అంటే ఒక ఎగ్జాంపుల్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే రన్నింగ్ రేస్ ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు ఇద్దరు. ఓకే, ఈయన ఇక్కడి నుంచి రన్నింగ్ రేస్ స్టార్ట్ చేస్తున్నాడు, ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాడు. ఇది కర్వ్డ్ పాత్. ఓకే, ఇది కర్వ్డ్ పాత్, రైట్. ఇప్పుడు ఈయన రన్నింగ్ చేస్తున్నప్పుడు ఇట్లా రన్నింగ్ చేస్తున్నాడు, ఇక్కడికి వచ్చిండు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈయన ఈయన లాంగర్ పాత్ని అబ్జర్వ్ చేసినాడు. రెండు ఇద్దరు ఇక్కడికి రీచ్ అవ్వాలి, ఈయన తొందరగా రీచ్ అవుతాడు, ఈయన కొంచెం లేటుగా రీచ్ అవుతాడు. ఈ కైరల్ మాలిక్యూల్ కూడా అదే చేస్తున్నాయి మనకి, ఫేజ్ షిఫ్ట్ని చేంజ్ చేస్తున్నాయి, ఫేజ్ షిఫ్ట్ చేస్తున్నాయి. అంటే అర్థమైందనంటే ఫేజ్ షిఫ్ట్ చేస్తున్నాయి. ఫేజ్ షిఫ్ట్ అని అంటే మనం అబ్జర్వ్ చేసినట్లు ఇక్కడ అబ్జర్వ్ చేద్దామండి, ఇక్కడ ఫేజ్ షిఫ్ట్ ఎలా ఉంటుంది అనేది మనం. సో ఇక్కడ మేము చిన్నగా ఎక్కడ అంటే ఇక్కడ కూడా ఇద్దామండి. ఇక్కడ ఏమైనా అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ సో మనం మాలిక్యూల్స్ ఎలా ఉంటాయంటే ఇప్పుడు ఈ ప్లేన్ పోలరైజ్డ్ లైట్ని ఆయన ఏమంటున్నాడంటే ఫ్రెస్నల్ ఫ్రెస్నల్ ఏమంటున్నాడు అంటే ఈ ఫ్రెస్నల్ ఏమంటున్నాడు అంటే సో ఒకటేమో సర్క్యులర్లీ పోలరైజ్డ్ రైట్ సైడ్ పోతుందంట. C P L circularly right polarization, circularly right polarization, okay right polarization. C P P circularly right C R P అందాం, circularly right polarization, okay circularly polarization right side అందాం, సిపి సిపిఎల్ రైట్ సైడ్ అందాం. ఇంకొకటి ఏమో left handed circular polarization, C circularly polarization left handed. దీన్ని రెండింటిని యాడ్ చేయండి అంటే ఈ ప్లేన్ పోలరైజ్డ్ రెండుగా డివైడ్ అయిపోయి రెండు రిఫ్రాక్టివ్ ఇండెక్స్ రెండు వెలాసిటీని మెయింటైన్ చేస్తుంది అని అంటున్నాడు. మనకి యాడ్ చేయడం వల్ల ప్లేన్ PolarizedLight వస్తుందట, మనకి ప్లేన్ PolarizedLight వస్తుందట. ఫ్రెస్నెల్ చెప్పాడు మనకి ఇది ప్లేన్ PolarizedLight అంటే పోల్ అంటే ప్లేన్ పోలరైజ్డ్ కంటైన్స్ మనకి ఒకటి circularly right handed polarization, so circularly left hand polarization రెండు ఉంటాయట. ఇవి రెండు ఈ లైట్తో ఇంటరాక్ట్ అయ్యి డిఫరెంట్ వెలాసిటీతో మెయింటైన్ చేసి ఫేజ్ డిఫరెన్స్ని ప్రొడ్యూస్ చేసి అట్ లాస్ట్ మనకి ఈ రొటేషన్ కనిపిస్తూ ఉంటాయి అని చెప్తున్నాడు మనకి. ఓకే, ఈ ఇవన్నీ ఎక్కడ జరుగుతాయంటే ఈ ఆప్టికల్ సబ్స్టెన్స్లో మాత్రం జరుగుతాయి, ఇతర వైపు జరగదు, ఇతర వైపు జరగదు. మనకి ఇక్కడ కూడా ప్లేన్ పోలరైజ్డే, ఇక్కడ కూడా ప్లేన్ పోలరైజ్డే. ఈ మధ్యలో జరిగేదంతా మనకు కావాల్సింది, అవునా? సో ఈ మధ్యలో ఈ సొల్యూషన్ లోపల ఏం జరుగుతుంది అనేది కావాలి మనకి. సో ఇక్కడ ఇన్పుట్ అది ఏమి ఇస్తున్నాం, ఇక్కడ అవుట్పుట్ ఏం అబ్జర్వ్ చేస్తున్నాం, ఇదంతా లోపల జరుగుతుంది, మనకు కనబడదు. ఇది ఇది ఇక్కడ ఇక్కడ కనబడతా ఉంటుంది, ఇక్కడ రొటేట్ అయ్యి వస్తుంది. ఇక్కడేమో ప్లేన్ పోలరైజ్డ్ ఇలా ఇచ్చినప్పుడు ఆప్టికల్ యాక్సెస్కి మళ్ళీ ఇలా ఆప్టికల్ యాక్సెస్ చూసినప్పుడు కొంచెం యాంగిల్తో మెయింటైన్ చేసుకుంటే బయటకు వచ్చేస్తుంది. ఈ లోపల ఈ ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. డిఫరెంట్ సర్క్యులర్లీ పోలరైజేషన్స్ డిఫరెంట్ వెలాసిటీని ఎక్వైర్ చేసి ఫేజ్ డిఫరెన్స్ని ప్రొడ్యూస్ చేసి ఆ ఫేజ్ డిఫరెన్స్ వన్స్ అగైన్ మనకి రొటేషన్కి కారణమవుతుంది అంటున్నాడు ఫ్రెస్నెల్. అర్థమైందా ఇప్పుడు మనకి అది ఏందనేది? సో ఇప్పుడు మనం ఏం చేసుకున్నాం, ఇక్కడ మనం ఆప్టికల్లీ యాక్టివ్ సబ్స్టెన్స్ అంటే ఏంది, దీని పని ఏంటి అని నేర్చుకుందాము. అదేవిధంగా ప్రాక్టికల్గా ఒక ప్రూఫ్, ఓకే ఎగ్జామ్లో రా పాయింట్ ఆఫ్ రాసుకోవడానికి ప్రూఫ్. ఇంకొకటి what is the specific rotation అంటే ఏంటి, ఒక ఫా ఒక ఈక్వే మన ఒక డెఫినేషన్ ఇచ్చాము, ఒక దానికి ఫార్ములా. ఓకే, కైరల్ మాలిక్యూల్ ఏంటి అనేది అంతవరకు ఇంతవరకు మనం రాస్తే ఎగ్జామ్లో మంచి మార్క్స్ వస్తాయి పిల్లలు. దీన్ని వాడుకొని మనం లారెంట్ హాఫ్ షేడ్ పొలారిమీటర్ కూడా మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఓకేనా పిల్లలు? ఇది అంటే ఆప్టికల్లీ యాక్టివ్ సబ్స్టెన్స్ గురించి, Optical activity గురించి మనం నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం పిల్లలు.